బాపులపాడు మండలం సింగన్నగూడెం గ్రామంలో శ్రీ గంగా పార్వతి సోమేశ్వర స్వామి ఆలయ పునః నిర్మాణానికి విరాళం అందచేత. కృష్ణా జిల్లా బాపులపాడు మండలం సింగన్నగూడెం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ గంగా పార్వతి సమేత సోమేశ్వర ఆలయ పునః నిర్మాణం నిమిత్తం సింగన్నగూడెం గ్రామానికి చెందిన మందలపు శ్రీనివాసరావు అలియాస్ బాబు పార్వతి దంపతులు, వారి కుమారుడు కిషోర్ రూపా దంపతులు స్వామివారి ఆలయానికి కుటుంబ సభ్యుల చేతుల మీదుగా ఆలయ అభివృద్ధికి 50,116 రూపాయలు విరాళంగా ఆలయ కమిటీ సభ్యులకు అందజేశారు. దంపతులకు ఆలయ అర్చకులు నాగేశ్వర శర్మ పూజలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రామ ఉప సర్పంచ్ బెజవాడ వెంకట కృష్ణారావు, దేవస్థానం చైర్మన్ కొట్టే రాజా, పర్వతనేని రాజాబాబు, సమ్మెట సాంబశివరావు, మేనవరపు చంద్రశేఖర్, గాలి రాకడరాజు, మరీదు శ్రీను, గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.